నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారికి ఆర్థికంగా మెరుగైన ఫలితాలు. శని రాహువు ప్రభావం కారణంగా ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మిథున రాశి నుంచి చంద్రుడు ఉచ్చస్థితిలో సంచారం చేసేవేళ ఏడాదిలో ఆర్థిక పరిస్థితి బాగుండే అవకాశాలున్నాయి. అదే సమయంలో మిథునరాశివారు కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం. న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో మిథునరాశివారు ఎలాంటి విషయాల్లో జాగ్రత్త పడాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు మిథున రాశి రెమెడీస్. జ్యోతిష్యశాస్త్రం ఆస్ట్రాలజీ రెండు వేల ఇరవై ఆరు ప్రకారం మిథున రాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు తెలివితేటలు, మేధస్సు, వ్యాపారం వంటి వాటికి ప్రతీక. అయితే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారికి మిశ్రమ ఫలితాలు. ప్రధానంగా గురు శని గ్రహాల సంచారం వల్ల కొన్ని రంగాల్లో అభివృద్ధి, మరికొన్ని రంగాల్లో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం. ఈ నేపథ్యంలో న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ six కొత్త ఏడాదిలో మిథున రాశివారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశముంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ మంత్రాలు చదవాలి అంశాలను తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారు ఎదుర్కొనే సమస్యలు. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశివారికి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే ఈ సంవత్సరంలో ఆదాయం బాగున్నా ఖర్చులు కూడా బాగానే పెరిగే అవకాశముంది. ఆకస్మిక ప్రయాణాల వల్ల ఖర్చులు పెరిగే అవకాశముంది. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలతో ఒక్కోసారి చిక్కుల్లో పడే అవకాశముంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో పెద్దల సలహా తీసుకోవడం ముఖ్యం. రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివాళ్లు పాటించాల్సిన పరిహారాలు. కొత్త ఏడాదిలో ఈ మిథున రాశివాళ్లు ప్రతి శనివారం నవగ్రహ ఆలయంలో శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదలకు, వికలాంగులకు అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. అలాగే మిథున రాశివారికి అధిపతి బుధుడు కాబట్టి బుధవారం రోజున వినాయకుడిని దర్శించుకుని గరికతో పూజ చెయ్యండి. అలాగే ఆకుపచ్చని వస్తువులు దానం చేయడం మంచిది. అలాగే పేదవారికి సహాయం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివాళ్లు పాటించాల్సిన పరిహారాలు. మిథున రాశివాళ్లు నిత్యపూజలో ఓం బుధాయ నమః అనే మంత్రం చేర్చుకోవడం, పఠించడం శుభప్రదం. అలాగే శనివారం రోజున శని వజ్రపంజర స్తోత్రం లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించడం ఉత్తమ ఫలితాలనిస్తుంది. ఇక మానసిక ధైర్యం కోసం ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠించడం ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు, సమస్యలు తొలగడానికి విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం ఎంతో శుభప్రదం.